ఓకే,
ఆ, అన్న.
అన్న నీది ఐదే పడతారు.
పడుతుంది మరి, అట్లనే పడుతుంది. అన్న చెప్పండి.
మాట్లాడద్దా? ఏ రాహుల్ మాట్లాడద్దా? ప్రెస్ మీట్ జరిగేటప్పుడు ఎక్కడ ముచ్చట పెట్టేస్తా.
అన్న చెప్పండి.
రాష్ట్ర ప్రభుత్వం విద్య కొరకు, వైద్యం కొరకు మొదటి మొదటి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు విద్యా వ్యవస్థకు ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, పేద, బడుగు, బలహీన వర్గాల పిల్లల కొరకు భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని విధంగా ప్రతి నియోజకవర్గానికి మొదటి దశలో ముప్పై నియోజకవర్గాలు ఇచ్చారు. ముప్పై నియోజకవర్గాల్లో మొదటి విడతలో మనకు భూపాలపల్లికి రెండు వందల కోట్ల రూపాయలు Young India integrated model schools ఇచ్చి ఈరోజు నలభై ఎకరాల స్థలంలో మనం ఆ యొక్క బిల్డింగ్లు, అద్దె భవనాల్లో ఉంటున్నటువంటి పేద పిల్లలు ఈరోజు మహిళా డిగ్రీ కళాశాల భూపాలపల్లిలో ఉండవలసింది వరంగల్లో చదువుతున్నారు ఆరు వందల మంది పిల్లలు. అదేవిధంగా మిగతా అద్దె భవనాల్లో సుమారు ఇరవై లక్షల రూపాయలు నెలకు కడుతున్నారు. గత పది సంవత్సరాలలో ఈరోజు డబ్బు వృధాగా ఖర్చు పెట్టి విద్యకు ప్రాధాన్యత ఇవ్వలేకపోయింది. కనుక ఈరోజు గత పాలకుడు ఏదైతే ఆ భూమి ఇంటిగ్రేటెడ్కు ఇచ్చినటువంటి స్థలము ఆయన స్వతహా ఫ్యాక్టరీ కొరకు అలాట్ చేస్తే దాన్ని క్యాన్సిల్ చేసి ఇప్పుడు నలభై ఎకరాలు ఇచ్చి రెండు వందల కోట్లు నిధులతో పాటు బిల్డింగ్లు మంజూరు చేయడం జరిగింది. టెండర్ కూడా ప్రాసెస్లో ఉంది. అదేవిధంగా నిధులు జిల్లా కలెక్టర్ గారికి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ సంబంధించినటువంటి నిధులు కూడా ఇప్పుడు యాభై కోట్ల రూపాయలను మొదటి విడతలో డబ్బులు కూడా రిలీజ్ చేయడం జరిగింది కలెక్టర్ అకౌంట్లోకి. ఆ నిధులతో పాటు ఈరోజు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి సమ్మర్ హాలిడేస్లలోనే మొత్తం కూడా ప్రైమరీ స్కూల్స్, హై స్కూల్స్ అన్నీ కూడా రిపేర్లు చేసి జూన్ పన్నెండో తారీఖు నాడు డ్రెస్ ఇచ్చి, షూ ఇచ్చి, టై ఇచ్చి, నోట్బుక్స్ ఇచ్చి పేద పిల్లలు కూడా చదువుకోవాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో విద్యా విధానానికి ఈరోజు మొదటి ప్రాధాన్యతనిచ్చి ఈ ప్రభుత్వం రాగానే గత పది సంవత్సరాల్లో డిఎస్సి పెడతా అని చెప్పి ఊరించుకుంటా ఊరించుకుంటా మరి కేసీఆర్ గారు వచ్చారు. ఒక్కనాడు కూడా డిఎస్సి పెట్టలే. ఈరోజు ఉపాధ్యాయులకు పదోన్నతులు ఇచ్చి, ప్రమోషన్లు ఇచ్చి, వాళ్ళ బెనిఫిట్స్ ఇచ్చి, టీటీసీ బీఈడి చదివినటువంటి ఏదైతే నిరుపేదలందరికీ కూడా డిఎస్సి పెట్టి సుమారు పదకొండు వేల ఉద్యోగాలు ఉపాధ్యాయ పోస్టులను నియమించినటువంటి ఏకైక ప్రభుత్వం అది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగిన డిఎస్సి తప్ప ఈ ఈ యొక్క పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క డిఎస్సిని కూడా నీకు పెట్టలేదు, ఒకటి పెట్టి కాలయాపన చేయడం జరిగింది. అదేవిధంగా విద్యను పటిష్టం చేయాలి, ప్రభుత్వ ప్రైమరీ స్కూల్స్, కాలేజీలు, హై స్కూల్స్, అదేవిధంగా డిగ్రీ కాలేజీలను, గురుకులాలను కూడా పటిష్టం చేయాలని ఈరోజు వాటికి ఫండ్స్ని ఇచ్చడమే కాకుండా రిపేర్స్లో ఉన్నటువంటి డోర్స్, విండోస్, వాష్రూమ్స్, అదేవిధంగా వాటర్ ప్లాంటు, ప్లే గ్రౌండ్ ఏది కూడా లేదు, కరెంటు కూడా లేదు చదువుకోవటానికి. వాటన్నిటికి కూడా మాకు పది కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు ఎస్డిఎఫ్లో ఇస్తే ఏడు కోట్ల రూపాయలు కూడా ఈరోజు జూనియర్ కాలేజీలో, ప్రభుత్వ జూనియర్ కళాశాలలకు, డిగ్రీ కళాశాలలకు, గురుకులాలకు పెట్టి పేద విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది రాకుండా చూడాలని మనం చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఈ వాన ఈ ఈ చలికాలంలో కూడా మేము చలికాలం ఇబ్బంది పడుతున్నామని నేను హాస్టల్ విజిట్ శాంపేట మరి ఏదైతే బాలుర హాస్టల్లో నిద్ర తీసినప్పుడు, సార్ మాకు దురదస్తుంది, చలికి స్నానం చేస్తలే మూడు నాలుగు సార్లు నాలుగు రోజులకు ఒకసారి చేస్తే అని చెప్పడంతో నేను కలెక్టర్ గారితో మాట్లాడి విద్యాశాఖ మంత్రిగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఈరోజు వారికి ఈ నియోజకవర్గము, ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని గురుకులాల్లో ఈరోజు మీ యొక్క గ్లీజర్స్ పెట్టి బ్లాంకెట్ ఇచ్చి బెడ్షీట్ ఇచ్చి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది రాకుండా మరి చూడడం జరిగింది. కనుక ఈరోజు చిత్తశుద్ధితో చదువుకునేటువంటి పిల్లలు రేపటికి మంచి ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, ఉపాధ్యాయులుగా మంచి యొక్క వాళ్ళ లక్ష్యం నెరవేర్చే కొరకు, తల్లిదండ్రుల లక్ష్యం నెరవేర్చే కొరకు ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో విద్యా వ్యవస్థను పటిష్టం చేయడం జరుగుతుంది. కనుక ఇది రోజు ఇంగ్లీష్ మీడియం కానీ, తెలుగు మీడియం కానీ అన్ని రకాలుగా ఈరోజు డిజిటల్ టీచింగ్ కూడా క్లాస్ రూమ్స్లలో పెట్టి మరి అధునాతనంగా విద్యను అందించాలని ఇక్కడ భూపాలపల్లిలో పనిచేసినటువంటి మరి జిల్లా కలెక్టర్ మురళిని విద్యా కమిషన్ చైర్మన్గా వేసి ఈరోజు వారిని స్పెషల్ డ్రైవ్గా ఫోకస్ పెట్టి ఈ విద్యా వ్యవస్థను పటిష్టం చేయడం జరుగుతుంది. మీరు గొప్పలు చెప్పారు, ఏం గొప్పలు చెప్పారు? ఏమి ఒక డిఎస్సి పెట్టకుండా గురుకులాల్లో ఉన్నటువంటి మరి వ్యవస్థను కూడా నీరు గార్చి ఈరోజు బాసరలో రోడెక్కి మొత్తుకొని వందలాది మంది పిల్లలు చనిపోయినా, నూనె మీసం ఉన్నటువంటి పిల్లలు ఇంటర్మీడియట్ పేపర్ లీకేజ్ అయి చనిపోయినా, ఈరోజు ఐటీఐ జాబులో వెళ్ళినటువంటి విద్యార్థులు వాళ్ళు ఉద్యోగాలు మరి పేపర్లు లీకేజ్ అయినా ఈరోజు ఉద్యోగ అవకాశాలు ఇంటికో ఉద్యోగం కల్పిస్తాని కల్పించకుండా చదువుకునేటువంటి విద్యా వ్యవస్థను నీరుగార్చి నిరుద్యోగ యువతకు మోసం చేసి ఈరోజు పటిష్టం చేయకుండా గత ప్రభుత్వము నీరుగార్చిన సంగతి ప్రజలందరికీ తెలుసు. ఈరోజు నిజాయితీగా పనిచేస్తుంటే.
మరి ఈరోజు సన్న బియ్యం ఇస్తూ ఆ గురుకులాల్లో ఉన్నటువంటి టీచింగ్ వ్యవస్థను లెక్చరర్లను కానీ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి టీచర్స్ని కానీ పటిష్టం చేయాలనే ఒక దృఢ సంకల్పం ఉంది. కొంతమేరకు ఆర్థిక పరిస్థితి ఆరోగ్యకరంగా లేకున్నా కాక గురుకులాల్లో చెప్పేటువంటి టీచింగ్ లెక్చరర్స్కి మనము వారికి సరైనటువంటి వేతనాలు ఇవ్వవలసిన అవసరం ఉంది. రాబోయేటువంటి రోజుల్లో ఏదైతే అవుట్సోర్సింగ్లో పనిచేసినటువంటి పనిచేస్తున్నటువంటి టీచర్స్ కానీ లెక్చరర్స్ కానీ వివిధ రకాలుగా ఉన్నటువంటి విద్యా వ్యవస్థలో పనిచేసేటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా రా గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా న్యాయం చేయడం జరుగుతుంది. విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ నియోజకవర్గంలో మరి డిఎంఎఫ్టి నుంచి కానీ ఎస్డిఎఫ్ నుంచి కానీ అదేవిధంగా మాకు వచ్చేటువంటి మరి అవైలబుల్ ఫండ్స్ నుంచి ఈ నియోజకవర్గంలో మరి క్లాస్ అడిషనల్ క్లాస్ రూమ్స్, అదేవిధంగా ప్లే గ్రౌండ్ కానీ, స్కూల్స్కు కాంపౌండ్ వాల్స్ కానీ, రిపేర్స్ కానీ రాబోయే నాలుగు సంవత్సరాల్లో మరి పూర్తిగా విద్యను చాలా బాగుందనే విధంగా ఈ ప్రభుత్వము చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అన్న కూర్చోండి అట్లనే.
దూరం జరగ.
దండ్ర సత్తన్న నాయకత్వం.